Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi gantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రోహిణి విద్య మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే విద్య అయితే, ఏదేమైనా నువ్వు కష్ట సమయంలో ఆ దేవుడు నిన్ను ఆదుకున్నాడు, అందుకే నలభై ఐదు లక్షలు వచ్చాయి అని చెప్పేసి అంటూ ఉంటే, కల్పన చాలా తెలివైనది, చాలా ఈజీగా మనోజ్ని మోసం చేసింది అని చెప్పేసి అంటూ ఉంటే, కల్పన తెలివైందే కాదు మనోజ్ కూడా తెలివైన వాడే కదా అని అంటూ ఉంటే, మనోజ్కి ఏమీ తెలియదు అని అంటుంటే, అవును అందుకేనా నువ్వు మనోజ్ని మోసం చేస్తున్నావు కదా, కల్పన మోసం చేసిందని చెప్తున్నావు, నువ్వు చేస్తున్న పని అదే కదా అని అంటూ ఉంటే, నేను మనోజ్ని సొంతం చేసుకోవాలని అలా చేస్తున్నాను తప్పితే మనోజ్ని మోసం చేసి మధ్యలో వదిలేయాలని కాదు కదా అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇక వెంటనే విద్య అయితే, పోనీలేవే, ఏదో ఒక విధంగా దేవుడు నీ వైపుండి కష్టాలన్నీ కూడా తీరుస్తున్నాడు అని చెప్పేసి నడుస్తూ ఉంటారు. ఇంతలో గోవర్ధన్ ఒక్కసారిగా ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి మళ్ళీ వచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటే, పక్కనే ఉన్న విద్య అయితే, ఇంకేముంది అడుక్కునేవాడు వచ్చాడు కదా, ఏ డబ్బులకో నిన్ను అడుక్కుంటాడు, ఆ డబ్బులు పరేసావంటే వెళ్ళిపోతాడు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును కరెక్ట్గా చెప్పావే, నీకు కూడా నా గురించి బాగా అర్థమైపోయినట్టుంది. ఏంటి కళ్యాణి, నేను డబ్బు గురించే వచ్చాను, ఇప్పుడు నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి అని అంటుంటే, ఏంటి లక్ష రూపాయలు తీసుకురావాలా, ఎక్కడి నుండి తీసుకురాను, ఇప్పుడు నేను పార్లర్ కూడా అమ్మేశాను, ఆ పార్లర్లోనే నేను పని చేస్తున్నాను, అలాంటిది నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అలాగే చెప్తావు, డబ్బులు లేవని అంటూనే నాకు ఎప్పుడు చూసినా డబ్బులు తీసుకుని వస్తూ ఉంటావు, అయినా ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, నాకు డబ్బులు కావాలి అని చెప్పేసి గోవర్ధన్ అంటూ ఉంటే, ఏంటి ఈ వయసులో నీకు పెళ్ళా అని చెప్పేసి విద్య అంటుంది. ఈ కళ్యాణి పెళ్ళయ్యి పిల్లోడుండి కూడా పెళ్లి చేసుకోలేదా, అలాంటిది నాకేం తక్కువ, నేను పెళ్లి చేసుకుంటాను, మరిప్పుడు నువ్వు డబ్బులు ఇస్తావా లేదా అని సరాసరి మీ అత్తగారింటికి వెళ్ళమంటావా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నీకు ఆ మాత్రం తెలీదా, ఇప్పుడు నువ్వు రోహిణి గురించి బయట పెట్టావనుకో మనోజ్ దగ్గర నిజం తెలిసిపోతుంది, ఇక ఆ డబ్బులు నీకు రావనే కదా నువ్వు కావాలనే బెదిరిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, బెదిరింపో ఏమో ఏమైనా అనుకోండి, నాకు డబ్బులు కావాలి, ఇదే లాస్ట్ నీకు చెప్పేది, నువ్వు తీసుకురావాల్సిందే అని చెప్పేసి గోవర్ధన్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన వెంటనే విద్య అయితే, ఏంటే బాబు వాడు అలా మాట్లాడుతుంటే నాకే కంపరమేసి చంప చెల్లుమనిపించాలనిపించింది, కానీ నువ్వేంటే అలాగా చూస్తూ నింపాదిగా ఉన్నావు అని అంటుంటే, ఇప్పుడు నేను కంగారు పడ్డానంటే వాడు ఇంకొక లక్ష ఎక్స్ట్రా అడుగుతాడు, అందుకే నేను అలా ఉండాల్సి వచ్చింది అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా ఎప్పటికొస్తుందా అని చెప్పేసి బాలు అయితే ఎదురు చూస్తూ ఉంటాడు.
ఏంటి మీనా ఇంతసేపు అయింది కూడా ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉండేలోపే మీనా అయితే ఇంటికి వస్తుంది. ఇక మీనాని చూసిన బాలు అయితే ఏంటి మీనా ఏంటి ఇంత లేట్ అయింది అని అడుగుతూ ఉంటే ఇక మీనా అయితే కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నావు కానీ నాతో ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు? సరే నాకు అర్థమైపోయిందిలే నువ్వెందుకు లేటుగా వచ్చావో. ఈ వీధి చివర ఒక నలుగురు మోగున్నారు, వాళ్ళలో ఎవడో ఒకడు నీతో తప్పుగా మాట్లాడుంటాడు, ఉండు వాడి పని ఇప్పుడే చెప్పొస్తాను. అయినా ఆడపిల్లలంటే అంత అలసిపోయి అయిపోయిందా? ఇప్పుడు నా ఎదురుగా ఎవరైనా ఆడపిల్ల గురించి మాట్లాడుతూ ఉంటే నాకు చంపేయాలన్నంత కోపం వస్తుంది అని బాలు అంటుంటే ఇక వెంటనే మనసులో అయితే మీనా ఇప్పుడు కానీ మౌనిక గురించి చెప్పానంటే ఈయన అన్నంత పని చేస్తారు, ఆ సంజయ్ని చంపేస్తాడు, మౌనిక అన్నదే నిజమవుతుంది, అందుకే ఏం మాట్లాడకుండా ఉండాలి అని. ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? పని చేసి చేసి అలసిపోయి ఉన్నాను, అందుకే నా మొహం అలా కనిపిస్తుంది. అయినా ఆ వీధి చివరున్న వాళ్ళు అసలు నన్ను ఏమనలేదు, ఒకవేళ నన్ను ఏమైనా అంటే నేను మాత్రం ఊరుకుంటానా, వాడి పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతాను అని చెప్పేసి ఎప్పుడు ప్రతి దానికి గొడవతోనే ప్రతి సమస్య పరిష్కారం కాదు, ప్రతిదీ మాట్లాడుకున్నా కూడా పరిష్కారం అవుతుంది అని చెప్పేసి మీనా అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సంజయ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అమ్మయ్యా బర్త్డే పార్టీ చేసిద్దండి నాకు, బర్త్డే పార్టీ ఏదైతేనో ఇది వెళ్ళిపోయింది, పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడ అందరికీ చెప్పు ఉంటుంది. ఇప్పుడు అందరూ నట్టింట్లో కూర్చుని దాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు, ఇప్పుడు నాకెంతో హాయిగా ఉంటుంది అని చెప్పేసి సంజయ్ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఈలోపు మౌనికకి అయితే సంజయ్ ఎదురుగా కనపడుతుంది. ఇక మౌనికను చూసి షాక్ అయిపోతాడు. ఏంటి మళ్ళీ వచ్చేసావా అని అంటుంటే, ఇది నా ఇల్లండి, మీరు నా వారు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను అని చెప్పేసి మౌనిక అయితే అంటూ ఉంటుంది. నిన్ను చంపేస్తానే, నువ్వు ఇంక నాకు పట్టిన శనిగ్రహానివే, నన్ను వదిలిపెట్టెళ్ళవు అని చెప్పేసి మౌనికను కొట్టబోతూ ఒక్కసారిగా ఆ మందు మైకల్లో సోఫాలో అయితే పడిపోతాడు. ఇక రోహిణి అయితే ఇంటికి వస్తుంది. మనోజ్ అయితే ఆ గేమ్ ఆడుకుంటూ ఉంటాడు. ఏం చేస్తున్నావు మనోజ్ అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే చెప్పు రోహిణి అని అంటూ ఉంటే, అదే ఇప్పుడు నీ దగ్గర డబ్బులు వచ్చినాయి కదా, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వే కదా చెప్పావు రోహిణి బిజినెస్ చేద్దామని అని అంటుంటే, బిజినెస్ చేయడానికి ఇంకాస్త టైం పడుతుంది, ఈలోపు ఎవరికైనా రొటేషన్ తిప్పితే బాగుంటుందేమో, మరి వాళ్ళకే వీళ్ళకి కాదు కొద్దిగా నమ్మకం ఉన్న వాళ్ళకే తిప్పాలి అని చెప్పేసి అంటూనే, మరి నీ పార్క్ ఫ్రెండ్ కట్ట ఉన్నారు కదా, వాళ్ళెవరికి నువ్వు డబ్బులు కట్ట ఇవ్వద్దు అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటుంది. సరే రోహిణి, నీకు చెప్పకుండా నేను ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వను, సరేనా అని చెప్పేసి మనోజ్ అంటాడు. సరే మనోజ్, నువ్వు పంచి నాకు ఒక లక్ష రూపాయలు కావాలి, ఇస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి లక్ష రూపాయలా? లక్ష రూపాయలు నీకెందుకు రోహిణి? అదే అక్కడక్కడ చిన్న చిన్న బాకీలు ఉన్నాయి, ఆ బాకీలన్నీ తీర్చేసాననుకో నాకు కాస్త టెన్షన్ పోతుంది కదా అని అంటూ ఉంటే, మరి ఇవ్వాల్సిందేనా అని అడుగుతాడు. అదేంటి భార్య అడుగుతుంటే లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా నువ్వు అలా జంకుతున్నావా, అదే కల్పనకైతే నలభై లక్షలు తీసుకెళ్ళి ఇచ్చావు కదా అని అంటుంటే, అదేంటి రోహిణి ఈ డబ్బులన్నీ కూడా వచ్చిందే నీ వల్ల అని చెప్పేసి, సరే మరి బిజినెస్ పెట్టడానికి ఫస్ట్ కస్టమర్ని నేనే అవుతాను, నువ్వు నేను నీకు రెండు వేలు పంపిస్తాను, రెండు రూపాయలు వడ్డీ అనమాట అని చెప్పంగానే ఇక రెండు వేలు కాస్త మనోజ్ ఫోన్కి ఫోన్పే చేస్తుంది. ఇక మనోజ్ చూసి వామ్మో రెండు వేలు వడ్డీ వచ్చిందా, సరే అని లక్ష రూపాయలు కాస్త ఇక రోహిణికైతే పంపిస్తాడు. అది చూసిన రోహిణి అయితే అమ్మయ్యా ఇప్పటికైతే నాకు టెన్షన్ తీరిపోయింది, సరే మనోజ్ చాలా thanks పంపించినందుకు, ఎప్పుడు రెండు వేలు అయినాయి, తర్వాత ఆ డబ్బు నాలుగు వేలు అవుతుంది, ఇక నీకు వడ్డీల మీద వడ్డీలే అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే మనోజ్ ఇంకా ఆకాశంలో తేలిపోతూ ఉంటాడు. పార్వతి అయితే పూలమ్ముతూ ఉంటుంది. ఇక తనకైతే ఆరోగ్యం బాగోక చాలా నీరసంగా ఉంటుంది. ఇంతలో సుమతి అక్కడికి వచ్చి, ఇదిగో అమ్మా అన్నం తీసుకొచ్చాను, తినేసి అప్పుడు వ్యాపారం మొదలుపెట్టుకో అని అంటూ ఉంటే, ఎందుకమ్మా నేను అమ్మేదాన్ని కదా, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి సుమతి అంటూ ఉంటుంది. లేదులేమ్మా, ఈ బాగోలేనప్పుడు చెయ్యలేదనుకో, చేసుకోవాలి కదా, మనకి తప్పదు అని అంటుంటే అప్పుడేక మీనా అయితే అక్కడికి వస్తుంది. ఇక మీనాని చూసిన పార్వతి అయితే, ఏంటమ్మా మీనా ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు బాలేదని చెల్లి నాకు ఫోన్ చేసి చెప్పింది అని అంటుంటే, ఏంటికే ఫోన్ చేయడం ఎందుకు, మళ్ళీ మీనా చాలా పనులుంటాయి, తన ఇంట్లో పనులు చూసుకోవాలి, అలాగే పూలు అమ్ముకోవాలి, అన్ని పనుల్లో కూడా ఇక్కడికి రావాలంటే తనకి ఎంత కష్టమవుతుంది చెప్పు అని అంటుంటే, భలే చెప్తావమ్మా, అమ్మకంటే ఏమి ఎక్కువ అవుతుంది, కావాల్స్తే ఆ పనులన్నీ కూడా పక్కన పెడతాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఎందుకమ్మా ఇంటికి వెళ్ళొచ్చు కదా, నేను చూసుకుంటానులే అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక గుణ శివ కూడా ఇద్దరూ అయితే బైక్ మీద వస్తారు. గుణాన్ని చూసిన మీనా అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా వీడు గుణ స్నేహం ఇంకా వదలలేదా, వాడితోనే తిరుగుతున్నాడు, వాడు తిరిగిందే కాక వీడిని కూడా తిప్పుకొని చెడగొడుతున్నాడు, రే గుణ ఆగరా అని చెప్పేసి ఇక వెంటనే గుణ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటక్క ఏంటి ఆగమన్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, వీడికంటే బుద్ధి లేదు, వీడు చిన్నపిల్లాడు తెలీదు, నువ్వెందుకు అలా తిరుగుతున్నావు అని అంటుంటే, నా ఫ్రెండ్ని ఏమనొద్దక్క అని చెప్పేసి శివ అయితే అంటూ ఉంటాడు. ఆ వాడు నీ ఫ్రెండ్ ఏంట్రా, వాడి వయసు ఏంటి నీ వయసు ఏంటి అని అంటుంటే, వయసుతో సంబంధం ఫ్రెండ్షిప్కి ఏముండదక్క, ఎవరితో ఏ వయసు వారైనా ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు, అయినా గుణనేమొద్దు, గుణ చాలా మంచివాడు అని చెప్పేసి అంటూ ఉంటే, పక్కనే ఉన్న పార్వతి అయితే, మీ గొడవల వల్లే కదరా బావ మన ఇంటికి రావడం మానేశాడు, ఇప్పుడు ఏదో కాస్త కోస్త కుదుట పడుతుంది ఆ సమస్య అనగానే మళ్ళీ నువ్వు వీడితో తిరుగుతూ కనబడితే ఎలాగా అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గుణ అయితే మా తప్పేమీ లేదక్క, అంతా కూడా బావ తప్పే అంటే చ మా ఆయన్ని నువ్వు బావని పిలుస్తావేంటి, నువ్వు బావని పిలవద్దు అని చెప్పేసి మీనా అంటుంది. అది కాదక్క, ఆ రోజు బావే కావాలన్నా మీ చేయి చేసుకున్నాడు, నా తప్పేమీ లేదు అని అంటూ ఉంటే నాకంతా తెలుసులే, ఎవరిది తప్పో ఎవరిది రైటో, ముందు నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే గుణ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత శివ దగ్గరికి మీనా వచ్చి, ఏంట్రా నువ్వు చేస్తున్న పని, అమ్మకి ఒంట్లో బాగాలేదు, ఆ మాత్రం కూడా నీకు తెలీదా, అయినా కూడా తను ఇంత ఒంట్లో బాగోపోయినా పనిలోకి వచ్చిందంటే అర్థం చేసుకో, తను కష్టపడి నిన్ను మంచి పొజిషన్లో ఉండాలని చూస్తుంది, కానీ నువ్వు ఆ రౌడీతో తిరిగి రౌడీలా తయారవుతున్నావు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. బాలు అయితే ట్యాక్సీ స్టాండ్లో రోహిణి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఉన్నట్టుండి ఇన్ని డబ్బులు తీసుకొచ్చిందంటే నాకేదో అనుమానంగా ఉందిరా అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న రాజేష్ అయితే ఏమోరా వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు కదా, డబ్బున్న వాళ్ళు ఏ విధంగా అయినా డబ్బు పంపిస్తారు, ఆయన ప్రతిదీ నీకు అనుమానం ఏంట్రా అని అంటుంటే అప్పుడే లేదురా నాకేదో తడుతుంది అని చెప్పేసి బాలు అంటాడు. ఇంతలో అటుపక్క నుండి జాతకం చెప్పేవాడు వెళ్తూ ఉంటాడు. బాలు మొహం చూసి బాలు దగ్గరికైతే వస్తాడు. బాలు వెంటనే ఇరవై రూపాయలు ఇచ్చి వెళ్ళి టీ తాగుపో అని చెప్పేసి అంటూ ఉంటే నాకు డబ్బులు ఇవ్వద్దు నాయనా, నేను నీ గురించి ఒక నిజం చెప్పాలని వచ్చాను, ఎందుకో నీ మొహం చూడగానే నాకు చెప్పాలనిపించింది. నువ్వు చాలా మంచివాడివి, కానీ నీ నోరు అదుపులో ఉండదు, నువ్వు ప్రతి సమస్యలో పడతావు, ఆ సమస్యను కాస్త నీ భార్య వల్లే భయపడతావు బయటపడతావు అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న తన ఫ్రెండ్స్ అందరూ నిజమే, మీనా వల్లే వీడు బయటపడతాడు, లేకపోతే వీడి నోరు అస్సలు అదుపులో ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టాలని చూస్తావు, నీకు అంతా మంచి జరుగుతుంది నాయనా, నువ్వు చాలా మంచివాడివి, కానీ ఈ ఒక్కరోజు కాస్త జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నీ నోటి వల్లే నీకు ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి అని చెప్పంగానే తన ఫ్రెండ్స్ అంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. అవును స్వామి, నువ్వు చెప్పింది మాత్రం చాలా కరెక్ట్, వీడి నోటి వల్లే సగం గొడవలు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటే మా ఇంట్లో గొడవలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా ఇంట్లోనే ఉంటాయి, నాకు అంతకు మించి గొడవలు ఏమీ లేవులే, నా బతుకంతా కూడా చాలా బాగుంది అని అంటూ ఉంటే నువ్వు మహాజాతకుడివే, ముందు ముందు నీకు లక్ష్మీ కళ ఎక్కువ ఉంది, కానీ ఈ రోజు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వెళ్తాడు. అప్పుడే ఎమ్మెల్యే అయితే బాలుకి ఫోన్ చేస్తాడు. ఏం బాలు ఎక్కడున్నావు అని అంటుంటే చెప్పండి సార్, వచ్చేస్తున్నానన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాడు. ఎమ్మెల్యే దగ్గర తన ఫ్రెండ్ అయితే ఉంటాడు. అంటే బాలు ఇతను నా ఫ్రెండే, అంటే పక్క రాష్ట్రం నుండి వచ్చాడు, ఇక్కడ వర్క్ చేస్తున్నాడు. అంటే కొన్ని రోజులే ఉంటాడు. కొత్త కారు కొంటానంటుంటే నేనే వద్దు, సెకండ్ హ్యాండ్ కార్లు అయితే నీకు బాగా తెలుసుంటు కదా వాటి గురించి, అందుకోసమని ఒక కారు చూసి పెట్టు అని చెప్పేసి బాలుతో అంటాడు. సరే అన్న, ఖచ్చితంగా చూస్తాను, ఎందుకంటే తనకి ఎక్కువ అవసరం ఏముండదు, కొద్ది కొద్ది కొద్దిగా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడు, అందుకే కొత్త కారు ఎందుకని చెప్పేసి మీరిద్దరూ వెళ్ళి కారు కొనుక్కుని తెచ్చుకోండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది వాళ్ళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.